మొదటి దినవృత్తాంతాల గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనం చదవండి.
వీరు హగ్రీయులతోనూ యెతూరు వారితోనూ నాపీషు వారితోనూ నోదాబు వారితోనూ యుద్ధము చేసిరి.
యుద్ధము చేసిరి. యుద్ధము చేశారు అంటే యుద్ధానికి వెళ్ళారు. మనము ఏదైతే మనం పొందుకోవాలో, ఏదైతే మనము దేవుడు చెప్పాడో దేవుడు చేస్తానని, లేదా మనం ఏదైతే పొందుకోవాలనుకుంటున్నామో ఆయన చెప్పాడు మనం పొందుకోవాలనుకుంటున్నామో దానిని మనం చేయడానికి వెళ్ళాలి. యుద్ధము చేయుటకు యుద్ధము చేసిరి అంటే యుద్ధానికి పోవాలి, తర్వాత యుద్ధము చేయాలి. చాలాసార్లు ఏమిటంటే యుద్ధాల గురించి మాట్లాడతాము కానీ యుద్ధం దగ్గరికి పోము. అలానే పోయినా యుద్ధం చేయము. దావీదు అన్నలు యుద్ధంలోకి పోయారు, దండులోకి వెళ్ళారు, కానీ ఆ గొల్యాతు అరుస్తున్నాడు, వీళ్ళు మాత్రం మంచిగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నారు. యుద్ధానికి వెళ్ళారు కానీ యుద్ధం చేయలేదు. కొంతమంది యుద్ధానికి పోరు, కొంతమంది యుద్ధానికి వెళ్ళినా యుద్ధం చేయరు. అంటే అర్థం ఏమిటంటే మనకి ఏం కావాలంటే మనం దేనికైతే ఉన్నామో, ఏదైతే పొందుకోవాలో, దేవుడు ఏం చెప్పాడో దాన్ని మనం చేయాలి, చేయుటకు వెళ్ళాలి. చూడండి, దేవుడు ఏది కూడా లాటరీకి ఇవ్వడు, లాటరీకి ఇవ్వడు. ఏదో ఆటోమేటిక్గా అయిపోతుంది అనుకోవడానికి కాదు. ఏదైనా ఒక ఉద్యోగం కావాలంటే ఉద్యోగం వచ్చే దగ్గరికి వెళ్ళాలి. అంటే దేవుడు చేస్తే నువ్వు వెళ్ళని అవసరం లేదు కదా అంటే అలా కాదు. యుద్ధం చేయడానికి వాళ్ళు వెళ్ళారు, యుద్ధం చేయడానికి వెళ్ళిరి. నీకు ఉద్యోగం సంపాదించాలంటే ఉద్యోగం వచ్చే దగ్గరికి వెళ్ళాలి. చదువులో నువ్వు పాస్ అవ్వాలంటే ఆ చదువుకున్న యూనివర్సిటీకి వెళ్ళాలి, లేదా కాలేజీకి వెళ్ళాలి. వ్యాపారం చేయాలి, వ్యాపారానికి వెళ్ళాలి. అంటే నువ్వు ఏం చేయాలో, అంటే ఏదైతే పొందుకోవాలో దాని దగ్గరికి వెళ్ళాలి. రెండవది యుద్ధము చేసిరి. యుద్ధము చేసిరి అంటే ఒక విషయం ఏమిటంటే మనము చేయాల్సిన పని ఉంది. దేవుని బిడ్డ ఏదైనా సరే లాటరీకి నేను ప్రార్థన చేస్తా, ప్రార్థన చేస్తాను అలా ఉంటారు చాలామంది. ప్రార్థన వెరీ పవర్ఫుల్, నేను దాన్ని తక్కువ చెప్పట్లేదు, చాలా శక్తివంతమైంది. అయితే ఏదైనా సరే దేవుడు నీకు చెప్పింది నువ్వు చేయాలా, అది అంశం. నువ్వు చేయాలా. నువ్వు చేయకుండా సోమరుగుండి దేవుడు చేసేస్తాడు అనడము వాక్య విరుద్ధమైంది, వాక్య విరుద్ధమైంది. కానీ నువ్వు చేయాల్సింది ఉంది, దేనికైనా నువ్వు చేయాల్సింది ఉంది, నేను చేయాల్సింది ఉంది. సరే, కొంచెం స్పిరిచువల్గా లోపలికి పోతే, కొంచెం డెప్త్ పోతే ఒక సత్యం ఏమిటంటే ఆయన చేస్తున్నప్పుడు మనం చేయాలి. మొత్తానికి మనం చేయాలి. కాబట్టి చాలాసార్లు మనం సోమరిగా ఉంటాం. ఏం చెప్పాలన్నా క్రైస్తవులు ఏంటంటే ఆ దేవుడు చూసుకుంటాడన్నా, ఆ దేవుని చిత్తమైతే అన్నా, ఆ దేవుడు చేస్తాడన్నా, ఆయన అంత అంటే అలా ఊరికి కొన్ని మాటలు నేర్చుకొని అలా కూర్చొని ఉంటారు. ఏమనంటే దేవుడు ఏం చేయలేదు అన్నట్టు. దేవుడు ఏం చేయలేక కాదు, నువ్వు చేయాల్సింది నువ్వు చేయలేదు కాబట్టి చెప్పండి, ఆయన చేయాల్సింది ఆయన ఇంకా చేయలే. యుద్ధమునకు వెళ్ళి, లేదా అక్కడ రాయబడింది ఏమని, యుద్ధము చేసిరి, యుద్ధము చేసిరి. కాబట్టి యుద్ధం గురించి మాట్లాడుట కాదు, చేయాలి. అంటే మనం చేయాల్సింది చేయాలి, ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ఆయన చేయడం ప్రారంభిస్తాడు.